జగన్మోహన్ రెడ్డి అటు తల్లికి దూరమయ్యాడు, ఇటు చెల్లికి దూరమయ్యారు. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎలా ఉంటుంది? అతను ఒక సైకో అంటున్నారు.
వాళ్ళ నాయన తర్వాత వాళ్ళ నాయనమ్మ పాలు తాగి, ఎంగిలి పాలు తాగి పుట్టినాడు వివేకానంద రెడ్డి. రక్త సంబంధికులు. అటువంటి రక్త సంబంధికునే వృద్ధాప్యంలో నీళ్లు పోయకుండా ముసినొప్పున దొమ్మల మీద తన్నిచ్చి వృషణాలు ఇంతలా అయ్యేట్టుగా చేసి పిడిగుద్దులు గుద్ది గొడ్డలితో నరికి చిత్రవద చేసి నీళ్లు పోయకుండా చంపినారు. తల్లి ఏంది, చెల్లేంది?
ఇప్పుడు బాబాయిని
వాళ్ళు వివేకానంద రెడ్డి కూతురు షర్మిల, విజయమ్మ ఎందుకో దగ్గరికి పోకుండా దూరం హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి సరిపోయింది. వాళ్ళు కూడా భస్మీ పటలమై ఇవాళకు ఎముకలు కూడా ఇరిగి కుళ్ళిపోయి శవాలు అయిపోయింది. తల్లి పిల్ల అదనేది అంతా ఏం లేదు, పాపం పుణ్యం అనేది ఫినిష్ అయిపోతారు అతని చేతిలో.
అంటే ఇప్పుడు ఒక రకంగా బాబాయిని చంపించింది జగన్మోహన్ రెడ్డి అంటారా?
ఒక రకంగా ఏది డైరెక్షన్ వచ్చిందే వైఎస్ భారతి జగన్ నుంచి, వీళ్ళకంతా లేదు, అంత గుండె బలం లేదు, అంత హింసాత్మక సంఘటనలకు పాల్పోయినట్టు వాళ్ళ అబ్బగారి కానీ వాళ్ళ నాన్నగారి కాలంలో కానీ వీళ్ళ కాలంలో కానీ ఇప్పుడుండే ఎంపీ వాళ్ళ కాలంలో కానీ ఎక్కడా లేదు. వాళ్ళ ప్రోద్బలం వాళ్ళ మ్యాండేట్తో చంపిన వాళ్ళే,
అవినాష్ రెడ్డి.
వాళ్ళు చెప్పింటే చేయాల్సి ఉంది వచ్చింది వీళ్ళు వికృతంగా ఆ వయసులో.
సార్ మీరు ఎందుకంటే 3 తరాలను చూశారు కాబట్టి రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ముగ్గురులో డేంజర్ ఎవరు అంటారు?
అందరూ డేంజరే, అందరూ డేంజరే.
అందరూ డేంజరే, అందరు నరంతకులు అంటారు.
ఇప్పుడు త్రాచుపాము మంచిదా, విషసర్పం మంచిదా అంటే ఏం చెప్తాం?
రెండు డేంజరే.
డాగరు కుక్కలను రెండు తెచ్చి యాది మంచిది అంటే రెండు దాంట్లో నుంచి ఏం చెప్పగలం? చెప్పలేం. అలా రెండు డేంజరే.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పాటు పూర్తయింది, జగన్మోహన్ రెడ్డి మాత్రం దీన్ని ఒక ఎన్నుపోటు దినోత్సవం లాగా చేశారు, పిలుపునిచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకు వాళ్ళ చిన్నాయన్ను చంపి చంద్రబాబు నాయుడే చంపించినాడు అని వాళ్ళ చిన్నాయన్ను చంపిన దానికి వెన్నుపోటు తినమని పెట్టుకోను, బాగుంటుంది. వాళ్ళ చిన్నాయన కూతుర్ని నీ మీదనే నీ మొగుడు ఎందుకు చంపకూడదు, నువ్వెందుకు చంపకూడదు అన్నందుకు మా చిన్నాయనకు మా చిన్నాయన కూతురుకు చెల్లెలకు వెన్నుపోటు పొడిచాను నేను అని చేసుకోను, బాగుంటుంది. తల్లికి చెల్లికి వాళ్ళను పార్టీ నుంచే ఇసిరి కొట్టి వాళ్ళ అమ్మను కూడా అణచివేసి చేసిన దానికి వెన్నుపోటు దినం చేసుకోను, బాగుంటుంది.
అధ్యక్షురాలు తీసేసి.
అక్రమ మద్యము నకిలీ మద్యము అమ్మి కోటాను వందల వేల కోట్లు తాడేపల్లికి తరలించిన దానికి క్యాష్ తీసుకొని ఆ మద్యం తాగి గుండెలు పగిలి చచ్చిపోయిన వాళ్ళు, ఊపిరితిత్తులు పగిలి చచ్చిపోయిన వాళ్ళు, పెరాలసిస్ వచ్చి చనిపోయిన వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు వేలాది మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, వందలాది మంది చచ్చిపోయిన దానికి మీరు నాకు ఓటేసిన దానికి మీ మన వెన్నుపోటు పొడిచిన అని మీకు వెన్నుపోటు పొడుచానని చేసుకోవచ్చు.
కానీ జగన్ కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను మంచి మందు ఏదైతే మంచి మద్యాన్నే సరఫరా చేశాను నేను అని చెప్పి మాట్లాడుతుండ్రు.
మంచి మందు ఆయన దాగి చూడవను, ఎన్ని రోజులు బతుకుతాడో ఒక్కరిని చెప్పమను. ప్రజల నీకు నమ్మి 151 సీట్లు ఇచ్చే నిన్ను నమ్మిన ప్రజలను అధిక ధరలు పెడితే మానుకుంటారని చెప్పి పిచ్చి పిచ్చి అన్నీ నోటికొచ్చింటి అన్ని నోరు తిరగని పదాలని దాంట్లో తగిలిచ్చి స్పిరిట్ అంతా వేసి ప్రజలను చంపి వెన్నుపోటు పొడిచి మళ్ళా ఆ మాట మాట్లాడతావా?
వీళ్ళ మందులే.
ఇప్పుడు ఇసుకే ఉంది అన్న, ఇక్కడ అన్నమయ్య ప్రాజెక్టు కింద కట్ట కింద ఆడ కూడా లోన్నారు,
అవును, మొత్తం ఉసుక దందా గట్టిగా నడిచిందంట కదా సార్.
వర్షం వచ్చే కొట్టుకొని పోయింది గేట్లు అంతా. 39 మంది చచ్చిపోయారు, కొన్ని వందల పశువులు చచ్చిపోతాయి, కొన్ని వందల ఇల్లు కొట్టుకొని పోయాయి, ఆనవాళ్ళు లేకుండా మనుషులు కొట్టుకొని పోయారు. కొన్ని వేల ఎకరాల్లో పంట నామరూపాలు లేకుండా పోయింది. నీకు ఓటేసిన దానికి నువ్వు ఆ విధంగా చేస్తావు, అది నువ్వు ఎన్నుపోటు పొడవడం
సార్, ఏదైతే తెలుగుదేశం పార్టీ మహానాడు సభని కడపలో పెట్టారు, ఇది కావాలనే పెట్టారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
రాంగ్. అది మా జిల్లాకు ఎప్పుడూ అవకాశం రాలే. కడప జిల్లాకు పార్టీ పుట్టి 43 సంవత్సరాల వయసు అయింది, రాలే. ఆ క్రమంలో మా పార్టీ పెద్దలంతా కోరినారు, కడప జిల్లాకు వచ్చింది. దాని 3 రోజులు రంగరంగ వైభవంగా జరిగింది. అసంఖ్యాకంగా కార్యకర్తలు వచ్చినారు. మాకు పెద్దల బోధనలన్నీ అమిత శ్రద్ధతో విన్నారు, వాటిని మననం చేసుకున్నారు. మా పార్టీ నియమావళిని అంతా కంటతా నేర్చుకున్నారు ఆ ఉపన్యాసాల ద్వారా. మూడో రోజు 29వ రోజు కన్నీ విని ఎనుగు జనం ఇసుకేచ్చే నేల రాలదు, లక్షలాది జనం వచ్చినారు.
వీళ్ళు మాత్రం జనమే రాలని చెప్తారు.
ఎప్పుడు కూడా వీళ్ళు ఏమనేవాళ్ళు, జగను వాళ్ళ నాయన చంద్రబాబు నాయుడు కర్రువు కౌల పిల్లలు ఒకేసారి పుట్టినాడని. ఆ 3 రోజులు ఒక్క సుక్క కూడా వర్షం లేదు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఊటీలోనో కొడైకొనాల్లోనో రిషి వ్యాలీలోనో కునాలీలోనో ఉన్నట్టు, మనాలిలోనో ఉన్నట్టు అంత చల్లని వాతావరణంలో మా మీటింగ్ కూడా ముందే అయిపోయింది.
అయిపోయింది.
చతుర్దిక్కల మా పులివెందుల రూట్ అయితే 1 లక్ష మంది చిల్లర నిలబడిపోయింది. జమ్మలమడుగు రూటు 1 లక్ష మంది చిల్లర, ఇట్లా Kurnool route, Rayachoti route, Tirupati route, అన్ని దిక్కుల చతుర్దిక్కుల లక్షలాది జనం నిలబడిపోయినారు. అయినా లక్షలాది జనం ఉన్నారు. అద్భుతంగా మాట్లాడినారు. ఆయన పోయి విమానం ఎక్కిపోయినా మరుసటి రోజు భయంకరమైనటువంటి కుంభవృష్టి కురుస్తుంది.
ఆ 3 రోజులు మాత్రం రాలే వర్షం.
అస్సలు చుక్కలేదు, చల్లంగా. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇక్కడ ఏసీ వేసుకుంటే ఎంత చల్లంగా ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నది. దానికి కడప ఎమ్మెల్యే మాధవి గారు, వాళ్ళ భర్త పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి అద్భుతంగా అహోరాత్రులు పనిచేసినారు, ఖర్చు పెట్టినారు, ప్రతి లీడరు కష్టపడినారు, ప్రతి కార్యకర్త అహోరాత్రులు కష్టపడినారు. జనాన్ని సమీకరించడం అయితేనేమి, ఆడ ఏర్పాట్లు అయితేనేమి, ఆ మీటింగ్కు పోవడం అయితేనేమి, ఆ భూమి సదును చేయడం అయితే అద్భుతంగా చేసినారు. అందరి కృషితో
సభ సక్సెస్ అయింది.
సక్సెస్ అయిపోయింది. అది చరిత్రలో బంగారు కొండ మీద బంగారు అక్షరాలతో లిఖించే విధంగా ఒక నూతన అధ్యాయం లిఖించబడినది 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ మహానాడుల చరిత్రలోనే.
మహా మరి మరి వైసీపీ వాళ్ళు మాత్రం కనీసం అక్కడికి వచ్చిన కార్యకర్తలకు భోజనాలు కూడా పెట్టలే అని చెప్పి మాట్లాడుతున్నారు.
అద్భుతమైన భోజనాలు పెట్టినారు.
హ్మ్.
వాళ్లకు మాకు సరిపోదు.
హ్మ్.
ఒక యుద్ధానికి పోతూ ఉంటాం, ఒక పెళ్లి పెత్తనానికి పోతూ ఉంటాం. శుభం కోర్రంటే మనకు శత్రువుని అడిగితే పెళ్లి పెత్తనం పోతున్నాము, నా కూతురుకు చూడరా అంటే నీ పెళ్లి చేసే పెళ్లి కొడుకు అప్పుడే చచ్చిపోతాడు అంటాడు. యుద్ధానికి పోయేవాడు పోతే యుద్ధంలో చచ్చిపోతావు నువ్వు అంటాడు. జట దీవిస్తాడు. సరిపోరాడు సరిపోనట్టే మాట్లాడతాడు. అదేం లెక్కలే.
హ్మ్.
అతనిది దోమగుడ్డంతా కూడా లెక్కలేక తీసుకోకూడదు.
సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఒక రకంగా ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు. సార్, పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది సార్?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక కారణం, చంద్రబాబు నాయుడు గారి విరామం ఎరుగకుండా పరిశ్రమించడం, 24 అవర్సు అన్ని దాంట్లకంటే లోకేష్ గారి పాదయాత్ర బ్రహ్మాండంగా పనిచేసింది. ఒక్కొక్క దానికి ఒక అంగు ఒంగోలుది. మాకు ఫస్ట్ ఓపెనింగ్ అయింది ఆ నుంచే. ఒరే మనం కొట్టగలము అని మా కార్యకర్తలకు ధైర్యం వచ్చింది. అన్ని నిర్బంధాల మధ్య ఒంగోలు మహానాడు అది జరిగింది.
పాదయాత్ర.
చివరకు మేడంను దూషించడము, మా నాయకుడు తండ్రి వంటి వాడు, మా తల్లితో సమానం, ఆయన నిండు అసెంబ్లీలో దూషించడము, ఆయన 72 సంవత్సరాల వయసులో తప్పుడు కేసు పెట్టి రాత్రి 2 గంటలకు విశ్రాంతి తీసుకుంటా అంటే నిద్రపోతా అంటే నిద్రలో ఉండేవాడిని లేపి నువ్వు కారులో నీ డొంకల రోడ్డులో తరలించి అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడము, రిమాండ్లో ఏసీ లేకుండా చేయడము, వెస్ట్రన్ టాయిలెట్ లేకుండా వాష్రూమ్ లేకుండా చేయడము, ఆయనకు సరైన వైద్య సౌకర్యాలు లేకుండా ఆయన యమ యాతన పెట్టడంతో ప్రజల్లో భయంకరమైనటువంటి సానుభూతి వెల్లువ ఒక ప్రభంజనమై, ఒక ప్రవాహమై, ఒక సునామీ అయి ఉరకలెత్తుతా వచ్చింది.
హ్మ్. జైల్లో వేయడం. హ్మ్. ఇబ్బంది పెట్టడం.
ఆ సునామీ ప్రవాహంలో ఊళ్ళకు ఊళ్ళు, పల్లెలకు పల్లెలు నీ కంచుకోటలు అంటున్నాడు, పేక మేడలే కొట్టుకొని పోయినాయి ఆనవాళ్ళు కూడా లేకుండా 165 సీట్లలో. అది కూడా ఆ 11 సీట్లు కూడా మా పార్టీ టెక్నికల్ డిఫెక్ట్తో, మా పార్టీలో ఉండే టెక్నికల్ మేము చేసుకోలేకపోవడంతో నీకు దక్కింటి, లేకుంటే పులివెందుల్లోనే నిన్ను నిగ్గు తేల్చి నీ రాజకీయ భవిష్యత్తుకు సమాధి కట్టేసింది. నువ్వు పులివెందుల్లోనే ఓడిపోవాల్సి ఆడికి కూడా 30,000 ఓట్లు తగ్గిపోయాయి.